హాయ్ అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సిరిసిల్ల అమ్మాయిని. మీరు చూస్తున్నారు Sircilla Ammai official YouTube channel. ఎప్పుడు చెప్పేదే కదా సోది అని మాత్రం అస్సలు అనుకోకండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో మీ అందరికి ఏం చెప్తున్నాను అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ అందరికైతే తప్పకుండా అర్థమవుతుంది. మీరందరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీ అందరికి తప్పకుండా అర్థమవుతుంది. ఈ హాఫ్ లీటర్ పారాషూట్ బాటిల్ ఎవరిచ్చారు, ఇవన్నీ ఎందుకు ముందటేసుకుని కూర్చున్నాం అనేది మీ అందరికైతే క్వశ్చన్ మార్క్ ఉంటది కదా. ఇవన్నీ ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారని నేనైతే వీడియో లాస్ట్ లో అయితే మీ అందరికి తప్పకుండా చెప్తాను. ఇవన్నీ అయితే మా నాన్నగారికి అయితే ఇచ్చారు. ఎవరిచ్చారు, ఏమేమి ఇచ్చారో అయితే ముందుగా చూద్దాము. ముందుగా ఇందులో ఏమేమి ఉన్నాయో మనం అందరం అయితే తప్పకుండా చూద్దాము. ఇవన్నీ అయితే త్రిబుల్ ఎక్స్ సబ్బులు, అలాగే పారాషూట్ ఆయిల్, అలాగే ఇందులో ఏమేమి ఉన్నాయో మనం అందరం అయితే చూద్దాము. ఇవన్నీ అయితే మనకు రోజు అవసరం ఉంటాయి కాబట్టి ఇవన్నీ అయితే ఇచ్చారు. ఇవన్నీ త్రిబుల్ ఎక్స్ సబ్బులు. ఇది ఒక్కొక్కటి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉన్నది దీని ఎంఆర్పి అయితే. అలాగే ఈ సబ్బు అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉన్నది. త్రిబుల్ ఎక్స్ అయితే ఈజీ వాష్ అని అయితే దీని మీద అయితే ఉన్నది. కానీ మనమైతే ఎన్నిసార్లు పెట్టినా మురికైతే పోదు, ఎంతో కొంత మురికైతే పోతుంది, మరీ పూర్తిగా మురికైతే పోదు.
ఇవన్నీ ఒక థర్టీ టు థర్టీ సిక్స్ వరకు అయితే ఉన్నాయి. ఇవన్నీ సబ్బులు అయితే మా నాన్నగారికి అయితే ఇచ్చారు. ఎందుకంటే ఈ సబ్బుల వల్ల వాళ్ళ బట్టలు వాష్ చేసుకోవడానికి సబ్బులు అయితే ఇచ్చారు. ఇవన్నీ మనం చూసి వదిలేకుండా ఇలా అయితే డిజైన్గా అయితే నేనైతే పెట్టాను. మా నాన్నగారు మీ అందరికైతే హాయ్ అయితే చెప్తున్నారు, మీరు కూడా తప్పకుండా నాన్నగారికి అయితే హాయ్ అయితే చెప్పండి. ఈ త్రిబుల్ ఎక్స్ సబ్బులు అయితే ఇలా లైన్గా అయితే అమ్ముకోవడానికి పెట్టినట్టయితే నేనైతే పెట్టాను. ఇదైతే మా నాన్నగారికి అయితే Kit అయితే ఇచ్చారు. ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారని నేనైతే వీడియో లాస్ట్లో అయితే మీ అందరికైతే చెప్తాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్బులు ఎన్ని ఉన్నాయో అయితే కౌంట్ చేస్తున్నాను. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. అమ్మ ఇంకా నేనైతే కౌంట్ చేయలేకపోయినా. ఇవన్నీ ఒక థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే నేను ముందే కౌంట్ చేసి అయితే ఇందులో పెట్టేశాను. ఇవన్నీ గవర్నమెంట్ నుండి అయితే వచ్చాయి మా నాన్నగారికి అయితే. ఈ పారాషూట్ ఆయిల్ అయితే ఒక సెవెన్ బాటిల్స్ అయితే ఇచ్చారు. ఈ సెవెన్ బాటిల్స్ అయితే మనం ఒక వన్ ఇయర్ వరకు సర్ది పెట్టుకోవాలి. ఈ సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే Kit ఇస్తారు, కానీ ఈ Kit సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే రావట్లేదు, వన్ ఇయర్కి ఒకసారి అలా అయితే వస్తుంది. ఒకసారి అయితే సిక్స్ మంత్స్కి అయితే కరెక్ట్గా ఇచ్చారు, ఒక టూ ఇయర్స్ అయితే కరెక్ట్గా ఇచ్చారు. తర్వాత నుండి అయితే వన్ ఇయర్కి ఒకసారి అయితే ఇస్తున్నారు. మనమైతే అక్కడ ఎవరిని అడగరాదు, వాళ్ళు గవర్నమెంట్ నుండి వచ్చినప్పుడే వాళ్ళైతే ఈ Kit అయితే ఇస్తారు. మనకైతే ఈసారి అయితే చాలా లేట్గా అయితే వచ్చింది ఈ Kit అయితే. ఈ పారాషూట్ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది ఆయిల్ అయితే. ఇదైతే ప్యూర్ ఆయిల్ అయితే వీళ్ళైతే పంపిస్తున్నారు. ఇవి ఒక సెవెన్ బాటిల్స్ అయితే ఇస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆయిల్ అయితే అని చెప్పచ్చు. ఒక్కొక్క బాటిల్ వన్ నైంటీ ఫోర్ అలా ఉంటుంది. ఈ పారాషూట్ ఆయిల్ అయితే మనమైతే రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఒక సెవెన్ బాటిల్స్ వరకు అయితే ఇచ్చారు, సెవెన్ టు ఎయిట్ బాటిల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ నేనైతే ఒక బాటిల్ అయితే మేమైతే యూజ్ చేసాము, అందుకే ఇక్కడ సెవెన్ బాటిల్స్ అయితే మీ అందరికైతే చూపిస్తున్నాను. ఆ ఎయిట్ బాటిల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మేము యూజ్ చేసిన బాటిల్ కూడా ఇందులోనే ఉన్నాయి.
అలాగే వీళ్ళకైతే స్లిప్పర్స్ కూడా ఇచ్చారు. పారాగాన్ కంపెనీ స్లిప్పర్స్ అయితే రెండు జతలు అయితే ఇచ్చారు. రెండు జతలు అంటే రెండు మా నాన్నగారికి అయితే ఇచ్చారు. సెవెన్ నెంబర్ స్లిప్పర్స్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఏ నెంబర్తో పంపిస్తే ఆ నెంబర్తో మనం అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. యూజ్ అవుతే వేసుకోవాలి, లేకపోతే పక్కన పెట్టేయాల్సిందే. ఇలాంటివి అయితే రెండు జతలు అయితే ఇచ్చారు. పారాగాన్ కంపెనీ అయితేనే రెండు జతలు అయితే వచ్చాయి. ఈ త్రిబుల్ ఎక్స్ సబ్బులు, అలాగే పారాషూట్ ఆయిల్ అయితే ఇచ్చారు. అలాగే ఈ టవల్ కూడా ఇచ్చారు. రెండు ట మూడు టవల్ అయితే ఇచ్చారు. టవల్ కూడా కాటన్ టవల్స్ అయితే ఇచ్చారు. ఈ టవల్ కాస్ట్ వచ్చేసి టూ లెవెన్ అయితే ఉంది దీని మీద ఎంఆర్పి అయితే. ఈ టవల్ కూడా చాలా బాగుంది, స్మూత్గా అయితే ఉంది. కాటన్ క్లాత్ అయితే ఇచ్చారు. ఈ Kit అయితే చాలా బాగుంది. ఇలాంటి టవల్స్ అయితే రెండు ఇచ్చారు. ఇంకొకటి అయితే వైట్ టవల్ అయితే ఇచ్చారు. దాన్ని నేను ఓపెన్ చేయలేకపోయినా, ఎందుకంటే అది ఆల్రెడీ మేము యూజ్ చేసాం కాబట్టి నేను ఓపెన్ చేయలేకపోయినా. ఈ టవల్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. వీళ్ళకి ఇచ్చిన టవల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇవైతే ప్యూర్ కాటన్ టవల్స్ అయితే ఇచ్చారు. ఇవి రెండు అయితే చాలా బాగున్నాయి. ఇవి రెండు సేమ్ కాకపోతే కలర్ చేంజ్. అలాగే మా నాన్నకైతే డ్రెస్ కోడ్ ఉంటుంది కాబట్టి డ్రెస్ కోడ్ కూడా ఇచ్చారు. ఈ క్లాత్ ఇచ్చారు కాబట్టి ఇందులో మనమైతే స్టిచ్ చేపించుకోవాలి. ఇందులో రెండు డ్రెస్సులు అయితే ఉంటాయి. అలాగే రెండు పాయింట్లు అయితే ఉంటాయి. ఇది రోజు యూనిఫామ్ లాగా అయితే ఇవైతే వేసుకొని పోవాలి. ఈ పాయింట్ క్లాత్ షర్ట్ క్లాత్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్ చేంజ్ అయితే ఉంది. అది కొంచెం కాఫీ కలర్లా అయితే ఉంది. ఇవన్నీ అయితే కుట్టించుకోవాలని మా నాన్నగారు అయితే బాధపడుతున్నారు. ఇవన్నీ ఎప్పుడు కుట్టించుకోవాలని మాత్రం ఆలోచించుతున్నారు. ఎందుకంటే ఈ యూనిఫామ్ అయితే తప్పకుండా వేసుకోవాలి. ఇవన్నీ తీసుకున్నట్టు కాదు, తప్పకుండా వేసుకొని అయితే వాళ్ళకైతే చూపించాల్సిందే. ఇవన్నీ అయితే స్టిచ్ చేయించుకోవాలి. ఈ టవల్స్ అయితే మరీ మరీ చూపిస్తున్నారు, ఎందుకంటే మా నాన్నగారికి అయితే చాలా బాగా నచ్చాయి కాబట్టి మరీ మరీ చూపిస్తున్నారు. ఇవన్నీ అయితే మా నాన్నగారికి అయితే గవర్నమెంట్ నుండి అయితే వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే మా నాన్నగారు అయితే municipal డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు, అందుకే ఇవైతే మా నాన్నగారికి అయితే ఇచ్చారు. ఇదైతే వన్ ఇయర్కి ఒకసారి అయితే అలాగే సిక్స్ మంత్స్కి ఒకసారి ఈ Kit అయితే వస్తుంది. ఈసారి Kit అయితే కొంచెం లేట్గా అయితే వచ్చింది, కానీ Kit మాత్రం వచ్చిన వెంటనే ఫోన్ చేశారు. మేము వెళ్ళి అయితే తెచ్చుకున్నాము. ఇదైతే డ్రెస్ క్లాత్. ఈ డ్రెస్ క్లాత్ కూడా చాలా పెద్దగా ఉంది, కొంచెం కలర్ చేంజ్ ఉంది. ఇవన్నీ కుట్టించుకోవాలి. ఇవన్నీ కుట్టించుకొని అయితే వేసుకోవాలి. వీళ్ళు ఇచ్చిన ఏంటి అంటే ఏంటి ఏంటి అంటే స్లిప్పర్స్, అలాగే పారాషూట్ ఆయిల్ బాటిల్స్ అయితే ఒక ఎనిమిది వరకు అయితే ఇచ్చారు. ఈ త్రిబుల్ ఎక్స్ సబ్బులు, అలాగే డ్రెస్ క్లాత్ ఇచ్చారు, అలాగే పాయింట్ క్లాత్ ఇచ్చారు, అలాగే మూడు టవల్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ అయితే ఒక six months to one year వరకు మనమైతే యూజ్ చేసుకోవాలి. ఇంట్లో నాన్నగారు కాకుండా అందరు యూజ్ చేసుకోవచ్చు. ఈ స్లిప్పర్స్ అయితే నాన్నగారు మాత్రమే యూజ్ చేసుకోవాలి. అలాగే ఈ డ్రెస్ క్లాత్ అలాగే పాయింట్ క్లాత్ అయితే నాన్నగారు డ్రెస్ కుట్టించుకోవాలి. ఇవన్నీ అయితే మాకైతే గవర్నమెంట్ నుండి వచ్చాయి. మా నాన్నగారు అయితే తెచ్చుకున్నారు. స్లిప్పర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ ఎందుకు ఇస్తారు, ఎవరికి ఇస్తారని మాత్రం మీరు అందరు తప్పకుండా అడుగుతారు కాబట్టి నేనైతే ముందే మీ అందరికైతే చెప్పాను.
ఇవన్నీ అయితే వన్ ఇయర్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే ఇస్తారు. గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి ఇవన్నీ అయితే ఇస్తారు. మున్సిపల్లో వర్క్ చేసే ప్రతి ఒక్కరికైతే ఇవన్నీ ఇస్తారు. మా నాన్నగారు మున్సిపల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు కాబట్టి ఇవన్నీ అయితే ఇచ్చారు. ఇవన్నీ అయితే మాకైతే గవర్నమెంట్ నుండి అయితే వచ్చాయి. అలాగే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఎలాగో మెడికల్ Kit ఇస్తున్నట్టు ఇలా మా నాన్నగారికి అయితే ఇలాంటి Kit అయితే ఇస్తారు. ఈ పారాషూట్ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది కదా, మా అందరికైతే ఇవన్నీ యూజ్ అవుతాయి. ఈ త్రిబుల్ ఎక్స్ సబ్బులు కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ.
సంక్రాంతి బంపర్ ఆఫర్ అన్నట్టు మాకైతే పంపించారు. మీరు అందరూ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మేమందరం ఇవన్నీ తీసుకున్నాము. మరి మున్సిపల్లో వర్క్ చేసే వాళ్ళు మీరందరూ తీసుకున్నారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసాక మీరు అందరు తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ముందు ముందు ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పటికైతే చాలా మంచి రెస్పాండ్ అయితే ఉంది. ఇక ముందు కూడా మీరు అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరైతే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video. మీ అందరికైతే కష్టపడి నాన్నగారు అయితే ఇవన్నీ చూపించారు. ఎక్కడో బ్యాగ్లో సర్ది పైన అటక మీద పెడితే నేను ఇవన్నీ తీపిచ్చి మీ అందరికైతే చూపించాను. కష్టపడి చూపించారు కాబట్టి ఇవన్నీ సర్దుకుంటున్నారు. మీరు అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.